భారత ప్రధాని నరేంద్ర మోడీకి పశ్చిమ ఆఫ్రికాలో ఘనా అనే దేశంలో అరుదైన గౌరవం దక్కింది. ఆ దేశ అధ్యక్షుడు జాన్ డ్రమానీ మహామా ఆ దేశపు అత్యంత గౌరవమైన పురస్కారమైనటువంటి the Officer of the Order of the Star of the Ghana అవార్డును భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి బహుకరించారు. దీనిపై నరేంద్ర మోడీ గారు స్పందించి, ఘనా దేశ ప్రజలకు మరియు ప్రభుత్వానికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ గౌరవం భారతదేశం యొక్క 140 కోట్ల భారతీయులకు, అలాగే యువతకు, వారి యొక్క ఉజ్వల భవిష్యత్తుకు, వారి ఆకాంక్షలు, మన గొప్ప సాంస్కృతిక వైవిధ్యం, భారతదేశం మరియు ఘనా మధ్య చారిత్రక సంబంధాలకు అంకితం చేయబడింది. ఈ గౌరవం కూడా ఒక బాధ్యత. బలమైన భారతదేశ ఘనా దేశాల స్నేహం కోసం కృషి చేస్తూనే ఉండాలి. భారతదేశం ఎల్లప్పుడూ ఘనా ప్రజలతో నిలుస్తుంది మరియు విశ్వసనీయ స్నేహితుడిగా మరియు అభివృద్ధిలో భాగస్వామ్యుడిగా తన వంతు కృషి చేస్తూనే ఉంటుందని మోడీ గారు సోషల్ మీడియా ఎక్స్లో పోస్ట్ చేశారు. భారత ప్రధాని గారికి అంతటి గౌరవం దక్కడంతో ఎంతోమంది భారతీయులు నరేంద్ర మోడీ గారి మీద హర్షం వ్యక్తం చేస్తున్నారు.